పరమేశ్వరి శుభమస్తు. ఎంవిఎస్ MANO VAANCHA SIDDHI channel అభిమానులకందరికీ శుభం భవతు. సామాన్యంగా ఈ సత్కర్మానుష్ఠానికి సత్కర్మ అనుష్ఠానానికి కావలసిన కాల విశేషాలను తిథి, వార, నక్షత్రాలు, యోగ కరణములు అనేటువంటి పంచాంగములు ఐదు విషయాల్ని తెలుసుకుంటూ తమకు ఈ సంవత్సరంలో చేయదగినటువంటి అనేకమైన సత్కర్మలను, స్వభావాలను ఆచరించడానికి దీన్ని తెలుసుకో తెలుసుకుంటుంటారు. ఇందులో సనాతనమైనటువంటి సాంప్రదాయ ప్రకారంగా మా సాంప్రదాయ ప్రకారంగా ఉగాది నాడు ఉదయాన్నే నిద్రలేచి తమకు నిత్యానుష్ఠానం చేసుకొని దేవతను ఆరాధి దైవాన్ని నమస్కరించుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ జరుగుతూ ఉండేటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని వింటూ అందులో ఈ సంవత్సరం వాతావరణం ఎలా ఉంటుంది, వృత్తులు ఎలా జరుగుతాయి, వాళ్ళ సంవత్సరంలో వాళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాలను ఎక్కువగా తెలుసుకుంటూ ఉండు ఉండేవారు సాంప్రదాయకంగా. కానీ ఇప్పుడు అధునాతనంగా చాలా వేగం విస్తరించింది. సాంకేతిక విప్లవం, మాధ్యమాల ప్రచార సమయంతో, ప్రసార విప్లవంతో అందరూ తమ ఇంటిలో కూర్చొనే మహామహులు చెప్పేటువంటి అనేకమైనటువంటి ఈ ఉగాది పంచాంగ శ్రవణాన్ని వింటూ తెలుసుకుంటున్నారు. తమ సంవత్సరం మొత్తం కూడా ఎలా గడపాలో కూడా నిర్ణయించుకుంటున్నారు. ఇంతకు ముందు కంటే వృత్తుల యొక్క విధానం పెరిగి మారింది. ఎక్కువగా IT రంగం, ట్రాన్స్పోర్టు, స్టాక్ మార్కెట్టు, రాజకీయాలు, సినీ రంగం, రియల్ ఎస్టేటు ఇట్లాంటివి అనేకమైనటువంటి రంగాలు బాగా విస్తృతంగా పెరిగి వీళ్ళందరి భవిష్యత్తులు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది అనేటువంటి ఒక జిజ్ఞాస, ఆసక్తి ఎక్కువగా ఉంటున్నాయి. అందులో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది షష్టగ్రహం కూటమితో ప్రారంభమవుతుంది అనేటువంటి ఒక విశేష అంశంలో ఒక చెప్పుకోదగిన విషయం ఏంటంటే, గడిచిన క్రోధినా సంవత్సరంలో కూడా ఉగాది నాడు మీనరాశిలో చాతుర్గ్రహ కూటమి ఉండేది. అంతకుముందు శోభకృతనామ సంవత్సరంలో కూడా మీన మీనరాశిలోనే ఉగాది నాడు చాతుర్గ్రహం కూటమి ఉంటుండేది. కానీ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకంగా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి యొక్క విశేషం మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి దాదాపు ఎనిమిది గంటలలోపు శని మీనరాశిలో ప్రవేశించేటప్పటికి నుండి ఉగాది ముప్పై ఆదివారం నాడు రాత్రి సాయంకాలం ఎనిమిది నాలుగు గంటల వరకు మాత్రమే ఉండి చంద్రుడు మేషరాశిలో ప్రవేశించేటప్పటికి షష్టగ్రహ కూటమి పూర్తయి పంచగ్రహ కూటమిగా మారుతుంది. కాబట్టి షష్టగ్రహ కూటమి కొంత సమయం మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ దాని ప్రభావం మాత్రం బాగా ఉంటుంది. ఇప్పుడు ఆయా రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయనేది ఎక్కువ మంది తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ జగత్తు మొత్తం పరిపాలనకు ఏర్పరిచినటువంటి నవనాయకత్వంలో రవి రాజుగా ఉన్నాడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని. మనం ముఖ్యంగా వీళ్ళనే చూసుకున్నప్పటికీ కూడా రవి ప్రాణదాత, ఆరోగ్యప్రదాయక, మన్ మంత్రిగా చంద్రుడు మనఃకారకుడు. వీళ్ళిద్దరి కలయికతో వీళ్ళ ఇద్దరి యొక్క పరిపాలనలో తోడుగా శని చక్కగా సేనాధిపత్యం తీసుకున్నందువల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా ఆశాజనకంగా అందరికీ మన భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విశ్వాసాన్ని కలిగించేటట్టుగా ఈ విశ్వావసునామ సంవత్సరం జరుగుతుంది. సామాన్యంగా ఒడిదుడుకులు ఉంటూనే ఉంటుంటాయి. అయితే ఆ ఒడిదుడుకులన్నీ కూడా భగవద్ ఆరాధన వల్ల, పరిహారాల వల్ల చక్కగా సమసిపోయి అందరికీ మంచి జరుగుతుంది. అయితే ఈ సంవత్సరంలో రెండు గ్రహణాలు, గురుమూఢమి, శుక్రమూఢమి, మళ్ళీ ఏలినాటి శని ప్రభావం మేషరాశికి, కుంభరాశికి, మీనరాశికి, అలాగే అర్ధాష్టమ శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, ఇవి కూడా అవన్నీ కూడా ఆయా రాశుల వారికి ఉంటుంది. వీటన్నిటి విషయాల్ని మనం సమగ్రంగా ఏ వీడియోకి ఆ వీడియోగా మనం ఈ మన ఛానల్లో ప్రస్తావించుకుంటూ వద్దాం. దీని గురించి మళ్ళీ ఆదాయం, వ్యయాలు, కందాయ ఫలాలు వీటన్నిటిని కూడా మరో వీడియోలో మనం ప్రస్తావించుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో Simha Rasi వారి సంవత్సర ఫలితాలను స్థూలంగా పరిశీలిద్దాం. Simha Rasi వారి అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు లభిస్తాయని మనం చెప్పుకోవడం అసమంజసం, సరికాదు. Simha Rasi లో మఖ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలు ఉంటాయి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటుంది. ఇప్పుడు ముప్పై డిగ్రీలు ఉన్నటువంటి Simha Rasi లో మఖ నక్షత్రం చెప్పుకోవాలంటే పదమూడు డిగ్రీలు, పుబ్బ నక్షత్రానికి పదమూడు డిగ్రీలు, ఉత్తర నక్షత్రం ఒక నాలుగు డిగ్రీలు, దాదాపు రమారమి ఇంచుమించు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ Simha Rasi కి షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని అష్టమానికి వెళ్ళాడు కనుక అష్టమ రాశి ప్రభావం వీళ్ళకి కొంత ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. అయితే అందరికీ కాదు, ఇందులో మఖా నక్షత్రం వాళ్ళకి మాత్రం మొదటి నాలుగు నెలల్లో కొంత సమస్యలు ఉంటాయి. ఆర్థికంగాను, మనస్సులో భీతి, ఏమిటిలా జరుగుతోంది, మనం అనుకున్నది ఒకటి జరుగుతున్నది ఒకటి అనేటువంటి ఒక వ్యాకులం ఉంటుంది. కానీ తట్టుకొని నిలబడతారు. రెండో నాలుగు నెలల్లో కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. కానీ చివరి నాలుగు నెలల్లో కొంత ఆరోగ్యం కొంత దెబ్బతినే అవకాశం ఉంది. కానీ తక్కినటువంటి గ్రహ బలాలతో వీళ్ళు సాధించుకోగలుగుతారు. తర్వాత పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఆదిలో కొంత తేడా వచ్చినప్పటికీ తర్వాతి నాలుగు నెలలు చాలా ఇబ్బంది పడతారు. ఆప్తులకు కొంచెం అననుకూల పరిస్థితులు ఉంటాయి. రోగభయం ఎక్కువగా ఉంటుంది, మనస్తాపం కలుగుతుంది. కానీ చివరి నాలుగు నెలల్లోనూ వీళ్ళు పుంజుకొని మనకు ఎలాంటి ఇబ్బంది లేదు అనేటువంటి ఒక మనోనిబ్బరంతో, మాటకారితనంతో చక్కగా అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక ఉత్తరా నక్షత్ర జాతకులకైతే ఈ కర్కాటక రాశి Simha Rasi లో అమితమైనటువంటి ఫలితాన్ని మొదట్లో సాధిస్తారు, తర్వాత నిదానం అవుతారు, కొంచెం మార్పులు ఏర్పడతాయి. వీళ్ళకి అష్టమ రాశి శని ప్రభావం చాలా ఎక్కువగానే కనబడుతుంది. అయితే గురువు యొక్క ఫలితాల వల్ల అందులోనూ గురువు మూడు రాశుల్లోనూ సంచరిస్తారు. మే పద్నాలుగు వృషభరాశిలోను, తర్వాత మిథున రాశి, కర్కాటక రాశి, మళ్ళీ మిథున రాశికి రావడం, ఇటువంటి ఈ సంచారం వలన వరుసగా అన్ని అనేక రాశుల్ని తమ ఐదు ఏడు తొమ్మిది దృష్టితో చూస్తూ మిశ్రమ ఫలితాలను ఎక్కువగా ఇస్తూ అష్టమ శని యొక్క ప్రభావాన్ని కొంత తగ్గుదలగా చేసేటట్టుగా ఉంటుంది. కనుక Simha Rasi వాళ్లకు మరీ సమస్యలు కాకుండా మిశ్రమ ఫలితాలతో ఈ సంవత్సరం బాగా గట్టెక్కుతారు. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు అన్నప్పుడు వీళ్ళ వ్యయాలన్నీ కూడా ఆదాయానికి లోటు ఉండదు, వ్యయానికి కూడా ముందు ముందు పెట్టుబడి పెట్టేటట్టుగా నిర్మాణాత్మకంగా కలిసి వచ్చే రకంగా కానీ వీళ్ళు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అయితే కొంత నిందలు, అపనమ్మకాలు, శత్రుత్వాలు కూడా వీళ్ళు చవి చూడవలసి వస్తుంది. Simha Rasi వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం అనేటువంటిది చాలా అవసరం. చెప్పిన పరిహారాలన్నీ కూడా వీళ్ళు బాగా చేసుకోవడం వల్ల చక్కగా గట్టెక్కుతారు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పి మనం MANO VAANCHA SIDDHI కలుగుతుందని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. Simha Rasi వాళ్ళకి రాహువు కేతువు మే పద్దెనిమిదిలో రాశి మారుతూ Simha Rasi వాళ్ళకి ఏడింట్లోకి రాహువు, Simha Rasi లోకి కేతువు ప్రవేశిస్తారు. ఈ ప్రవేశం వల్ల ధన ఆదాయం ఒకటి కొంత వస్తున్నప్పటికీ కూడా కొంత వ్యాకులత కూడా ఏర్పడుతుంది. ఈ విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి వస్తుంది. సో ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ Simha Rasi వాళ్ళు కొంత జాగ్రత్తలు కానీ వహించుకున్నట్టు అయినట్టే తప్పకుండా గట్టెక్కగలరు. అష్టమ రా అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా వీరికి అంత బాధింపు లేకుండా బయటపడగలిగిన అవకాశం ఉంటుంది. కానీ కొంచెం జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.